September 16, 2024. విజయమునకు రహస్యములు. మీరేమి చేసినాను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23, 24 వచనములు. మనము చేయు కార్యము అల్పమైనది గాని గొప్పది గాని దానిని చేయుటకు మనకు పరిశుద్ధాత్మాభిషేకము అవసరము. అది విధవరాండ్రను చూచుటే కావచ్చును. దేవుని మందిర సంబంధమైన మరి ఏ పని అయినను మనకు అభిషేకము అవసరము. జ్ఞానముతోనూ పరిశుద్ధాత్మతోనూ మనము నింపబడవలెను. మనుషుల వలన ఘనత నొందుటకై పని చెయ్యకూడదు. దేవుని మందిరంలోనూ దేవుని సేవలోనూ మనమేమి చేయవలెనో తెలుసుకొనుటకు గాను మనకు పరిశుద్ధాత్మ జ్ఞానము, దైవిక అభిషేకము అవసరము. మనము ప్రతి ఒక్కటి ప్రభువు కొరకే చేయవలెను గాని మనుషుల నిమిత్తం కాదు. దేవుని వలన ఏర్పరచుకొనబడిన పాత్రగా నీవును ఉండగోరదవా? అయితే సాధారణమైన పనులను మనుషుల కొరకు కాక దేవుని కొరకే సంతోషముతో చేయుటకు ఇష్టపడుము. అప్పుడు తన పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ దేవుడే నిన్ను నింపును. ఈ రీతిగానే స్టెఫను దేవుడు ఏర్పరచుకునిన పాత్రగా కాగలిగినని అపోస్తల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడి ఉన్నది. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడే ప్రజల మధ్య మహత్కార్యములను, గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. అతడు కేవలము విధవరాండ్రను చూచుకొనుటకును వివిధ పనులను చూచుటకు మాత్రమే నియమింపబడెను. అయితే త్వరలోనే అతడు గొప్ప విశ్వాసము గల వ్యక్తి అని బయలుపడెను. ఆయన చిత్తమును చేయుటకు నీవిష్టపడినట్లయినా ఆయన నిన్నేర్పరచుకుని నిన్ను బలమైన విశ్వాసిగా చేయును. దేవుడు జరిగించు మహత్కార్యములను నీవే చూచెదవు. ఆయన సజీవుడైన దేవుడు. మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేకపోయిరని అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయము 10వ వచనంలో వ్రాయబడి ఉన్నది. అతనికి అప్పగింపబడిన పనిని చేయుచు అదే సమయమున అతనిని కలిసిన వారికి అందరికీ స్టెఫను దేవుని వాక్యమును అందించుచుండెను. అతడు సామాన్యమైన వ్యక్తి, దీనుడు. అయితే జ్ఞానుల నోరు మూయింపగలిగిన దైవిక జ్ఞానం గలవాడు, పరిశుద్ధాత్మతో నిండినవాడు. దేవునికి విధేయుడవైనప్పుడే ఎట్టి పరిస్థితినైనను ఎదుర్కొనగలుగునటువంటి దైవిక జ్ఞానమును నీ కొసగి నిన్ను ఏర్పరచుకొనబడిన పాత్రగా చేయును. ఎప్పుడైతే నీవు చేసే సేవ ప్రభువు నిమిత్తమని చేస్తావో అప్పుడే ఆయన ఏర్పరచుకున్న పాత్రగా నీవు ఉండగలవు. ఆమేన్. Praise the Lord.